ఇప్పుడు ఆ కలిగినోరింటికి నన్ను ఇచ్చినావన్న పాట నేను యూట్యూబ్లో పాడడం వలన దాన్ని చూసి నాకు ఒక మంచి సినిమాలో కూడా అవకాశం వచ్చింది సార్.
ఓకే.
నేను పాడడం జరుగుతుంది ఆ పాటని.
అవునా?
ఆ పాట మొత్తం వింటే బాగుంటుంది సార్.
అలాగే పాడండి.
పాడు ఆడొల్ల గణనాని అందేశ పడకు, దూది పరుపులు నీకు కలిగి ఉన్నాయి, దూది పరుపులు నీకు కలిగి ఉన్నాయి. కొడుకుల్ల గణనాని కొంత మురువాకు, గోడ పొనుసులు నీకు పొంచి ఉన్నాయి, గోడ పొనుసులు నీకు పొంచి ఉన్నాయి. ఆడొల్ల గన తల్లి నీళ్ళకెళ్ళింది, అమావాస్య చీకటి ఆ బాయి మీద, అమావాస్య చీకటి ఆ బాయి మీద. కొడుకుల్ల గన తల్లి నీళ్ళకెళ్ళింది, కోరి వెన్నెలగాసే కోనేరు మీద, కోరి వెన్నెలగాసే కోనేరు మీద. కోట్ల సిరిమంతమని ఎట్లా నమ్మితివే, కోటి కష్టం నువ్వు ఎట్లా పెడితివే, కోటి కష్టం నువ్వు ఎట్లా పెడితివే. అమ్మ నేను పోతున్నా బాధపడబోకే, పోవంగ నా ఊరు పొలిమెరలు దాటాలే, పోవంగ నా ఊరు పొలిమెరలు దాటాలే. అటికల్లా మీ గడ అడుగుతున్నది, ఆత్మగల్లా బిడ్డ మల్లెన్నడొస్తావు, ఆత్మగల్లా బిడ్డ మల్లెన్నడొస్తావు. సింగిడి రంగుళ్ళు విరిసిన్న నాడు, రాఖీ గట్ట నేను బంధమై వస్తా, రాఖీ గట్ట నేను బంధమై వస్తా. ఆడివమ్మ ఒడి అంతా ఊసిన నాడు, బతుకమ్మ నీ నాడ బయలెల్లి వస్తా, బతుకమ్మ నీ నాడ బయలెల్లి వస్తా. కలిగినొల్ల మాట కష్టపెట్టునే బిడ్డ, కలత చెందకే కన్నీరు పెట్టకే, కలత చెందకే కన్నీరు పెట్టకే. పైట కొంగుల పెట్టి పదిలంగా జాతివి, పరాయొల్లతోని పాటలెన్నో పడితినే, పరాయొల్లతోని పాటలెన్నో పడితినే. కలిగినొల్ల కడవలు గడగంగా తెల్లారే, కనక సిరిగట్లల్ల కాలెట్ల వందెనే, కనక సిరిగట్లల్ల కాలెట్ల వందెనే. ఉడుకుడుకు భూ అంటే భయమన్న బిడ్డ, ఉడుకుడుకు దుబ్బల్ల కాలెట్ల వందెనే, ఉడుకుడుకు దుబ్బల్ల కాలెట్ల వందెనే. రాజానికే రాజు రైతు భార్యను నేను, రాయి రప్పను కొట్టి పంట పండిస్తాను, రాయి రప్పను కొట్టి పంట పండిస్తాను. మోకంటి బురదల్ల మోటు కట్టం చేస్తే మోసేతుల వంటి సుఖమున్నదే తల్లి, మోసేతుల వంటి సుఖమున్నదే తల్లి. భూమిని నమ్ముకుంటే బుక్కడు బువ్వా దొరకు, భూమండలం మీద మనముండరాలేదు, భూమండలం మీద మనముండరాలేదు. మంచాల మీదికి కంచాలందిస్తిని, మనసు లేని మనుషులల్ల ఎట్లిస్తివే, మనసు లేని మనుషులల్ల ఎట్లిస్తివే.
చాలా బాగా పాడారు. సో ఈ పాట వెనక ఒక ఎమోషన్ కూడా ఉందా?
అవును సార్.
హ్మ్.
దండి సంసారంలో దయ ఉండదే బిడ్డ, ఓర్చుకుంటే ఓరుగల్లు పట్నం నీకు, ఓర్చుకుంటే ఓరుగల్లు పట్నం నీకు. అంటే ఉన్న కుటుంబంలో పని ఎక్కువ ఉంటుంది సార్, వాళ్ళకి దయ కరుణ అనేది ఉండదు. ఎప్పుడు ఏదో ఒక పని చేయాలనే ఆలోచనే తప్ప.
హ్మ్.
ఆమె ఇక అంటే కలిగిన వాళ్ళ ఇంట్లో అన్నీ ఉంటాయి సార్, బొబ్బర్లు, కందులు, పెసాలు, ఆందాలు, వడ్లు అన్నీ ఉంటాయి, ప్రతి ఒక్క వస్తువు ఉంటుంది. అవన్నీ చేసే వరకునే టైం అయిపోతుంది అన్నమాట. కలిగిన వాళ్ళ ఇంట్లో ఎప్పుడు సుఖం అనేది ఉండదు, కానీ ఓర్చుకుంటే నీ ఓరుగల్లు పట్నం ఉంటుందని చెప్తుంది అన్నమాట తల్లి.
హ్మ్. హ్మ్. అదే. అదే. పని ఎక్కువే ఉంటుంది కానీ కొన్ని ఓర్పుగా ఉండాలి అని.
ఓపిక ఉంటే ఉన్నవారింట్లో నీకు ముందు ముందు మంచి రోజులు వస్తాయి, ఓపిక పోతుంది.
హ్మ్. హ్మ్.
అంతేగాని ఏదో ఇక్కడ కష్టపడుతుంది కదా బిడ్డ అని ఎప్పుడు తీసుకెళ్ళదు సార్ తల్లి.
హ్మ్. హ్మ్.
తల్లి చెప్పే విషయం ఏంటంటే బిడ్డకు సర్ది చెప్పి మంచి మాటలు చెప్పి ఓదార్చిపోవడమే తల్లి యొక్క మనస్తత్వం.
హ్మ్.